శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు నమ్ముకున్న బంధం నీ దరికి చేరే సమయం ఆసన్నమైంది. ఈ అవకాశాన్ని వదులుకుంటే నువ్వు కన్నీళ్ళతో కాలం గడపాల్సిందే, జాగ్రత్త పడు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ జాగ్రత్త తల్లి, ఇప్పుడు జాగ్రత్త పడకపోయావంటే చేజారిపోతారు. అది కూడా నీకు ఎంతో ఇష్టమైన వాళ్ళు, నీకు ఎంతో ప్రాణమైన వాళ్ళు, వాళ్ళు లేకపోతే నేను బ్రతకలేనని వాళ్ళు, వాళ్ళు లేకపోతే నా జీవితమే లేదు అన్న వాళ్ళు కూడా చేజారిపోయే ప్రమాదం ఉంది బిడ్డ. జాగ్రత్త. నీ ప్రవర్తన వల్ల చాలా మందిని బాధ పెడుతున్నావు. నీ మనసు దగ్గరగా ఉన్న వాళ్ళని కూడా బాధ పెడుతూ ఉన్నావు. అదే నీకు అర్థమవడం లేదు తల్లి. నేను మంచిదాన్నే కదా, నేను అందరితోనూ బాగానే ఉంటున్నాను కదా, నేను మంచిగానే మాట్లాడుతున్నాను కదా, మరి నేను ఎందుకు బాధ పెడతాను బాబా? నా వల్ల ఎవరు బాధపడుతున్నారు? అలాంటి తప్పు నేను చేయలేదు అన్న సందేహం నీ మనసులో కలుగుతుంది కదా బిడ్డా. నాకు తెలుసు నువ్వు మంచిదానివినమ్మా, అందరికీ సహాయం చేస్తావు, అందరితోనూ మంచిగానే ఉంటావు. కానీ ఒక్కొక్కసారి నువ్వు ఏం చేస్తావో తెలుసా? నువ్వు ఏం మాట్లాడతావో, ఎలాంటి మాటలతో ఎదుటి వాళ్ళని గాయపరుస్తావో నీకే అర్థమవుదు బిడ్డా. తొందరపడవద్దు. అలాంటి సమయంలో అలాంటి సందర్భాన్ని నువ్వు తగ్గించుకోవాలి తల్లి. నీ తొందరపాటుతనంతో ఏది పడితే అది మాట్లాడుతూ ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటావు. అప్పుడు ఎంత ఇష్టమైన వాళ్ళైనా సరే ఒకటి రెండు సార్లు మాత్రమే భరిస్తారు. అస్తమానం నువ్వు ప్రేమ చూపిస్తున్నావు కదా అని ఎంత ఇష్టమైన వాళ్ళైనా సరే కొంతవరకు భరించగలరు కదమ్మా. భరిస్తున్నారు కదా అంటూ మాటలతో భారమంతా వాళ్ళ భుజాల మీద పెట్టావు. వాళ్ళు ఎంతవరకు మోయగలరు తల్లి? ఎంతవరకు వాళ్ళకి ఓపిక ఉంటుంది చెప్పు? ఉండదు కదా.
వాళ్ళకు కూడా ఒక్కసారిగా విరక్తి అనేది వస్తుంది. అప్పుడు ఆ భారాన్ని దింపేసుకోవాలని అనుకుంటారు. అలా దింపేసుకోవాలన్న అన్న ఆలోచన వారి మనసులోకి వస్తే నీకు ఆ తర్వాత వారి మనసులో ఉన్న నీ స్థానం సున్నా తల్లి. నీ యొక్క మాట ఎప్పుడు గుర్తుంచుకోవాలి కదా అంటూ ఎక్కువ బాధ పెట్టద్దు. బంధాలు తెగిపోతాయి. ఆ తర్వాత నువ్వు ఎంత ముడి వేయాలని చూసినా కూడా, ముడి వేసినా కూడా అక్కడ మధ్యలో ఆ ముడి అనేది ఎప్పుడు కూడా నీ కంటపడి గుర్తు చేస్తూనే ఉంటుంది తల్లి. ఎందుకు ఈ ముడి ఏ సందర్భంలో పడిందన్న ఆలోచన ఒక్కొక్కసారి గుర్తొచ్చి ఇద్దరిని ఇబ్బంది పెడతాయి. అలాంటి స్థితి రాకముందే నిన్ను నువ్వు సంపాదించుకో, నిన్ను నువ్వు మార్చుకో, నీ తొందరపాటు నువ్వు తగ్గించుకో. అన్నింటా నాదే పై చేయి ఉండాలని, నా మాటే వినాలని, నేను చెప్పినట్టే నడవాలని, నేను ఏది చెప్తే దానికి అందరూ సలాం కొట్టాలని, నేను గీత గీసినా దాటకూడదని ఇలాంటి ఆలోచనలు మానే బిడ్డా. నాదే పై చేయిగా ఉండాలి, నేనే పైనుండాలి, ఆధిపత్యమంతా నాదే కావాలి, ఎదుటి వాళ్ళు నా ముందు తగ్గాలి అంటే ఎంతవరకు తగ్గుతారు? కాదు కదా. ఒక బంధం అంటే ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి కదా బిడ్డా. ఒకరు తప్పు చేస్తే ఇంకొకరు సరిదిద్దడం కదా. నువ్వు ఎలా తప్పు చేస్తావో నేను ఆ విషయంలో చాలా బాధపడ్డానంటూ ఒకరి తప్పును ఒకరు సరిదిద్దుకోవడం, ఆ తప్పును మళ్ళీ చేయకూడదు. మన బంధం ఎప్పటికీ ఇలాగే ఉండాలని ఎప్పుడు కూడా ఒక మాట మీద ఉండాలి. అంతేగాని నిన్ను చెప్పినట్టే నువ్వు ఉండాలి, నా చేతుల కింద నువ్వు నడవాలి అంటే బంధం దెబ్బతింటుంది బిడ్డ. ఎదుటివారికి ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా. ఆ ఆత్మాభిమానం దెబ్బతిన్నదంటే అక్కడ నువ్వు శూన్యమైపోతావు. నీ మీద ఉన్న కొండంత ప్రేమ కలిగి ఉన్నా సరే కాస్త విసుగొచ్చి అంతా కూడా మిగలకుండా భూమిలో కలిసిపోతుంది తల్లి. జాగ్రత్త, ఈ పరిస్థితి ఎప్పుడు కూడా రానివ్వకు. అంటే నువ్వు మంచిదానివే బిడ్డ. కొన్ని సమయంలో ప్రేమనిస్తావు, మంచిగానే మాట్లాడతావు. కానీ ప్రేమగా మాట్లాడడం, మంచిగా మాట్లాడడం, ప్రేమను చూపిస్తున్నాను కదా అని ఆధిపత్యాన్ని చెలాయిస్తే ఎవరు భరిస్తారు బిడ్డా? ఎవరు భరించరు కదా. ఒక్కొక్కసారి తీపి ఎక్కువగా తింటేనే మనకి అదోలా ఉంటుంది. అలాంటప్పుడు చేదు ఉన్న కఠినమైన నీ మాటలు అస్తమానం వింటూ ఉంటే రోత పుట్టదా తల్లి? విరక్తి కలుగుతుంది కదమ్మా. అందుకే జాగ్రత్త బిడ్డా. నీ బంధాలను దూరం చేసుకుంటే నువ్వు కావాలన్నా కూడా తర్వాత ఎంత వెంపర్లాడినా కూడా ప్రయోజనం ఉండదు. నువ్వు ఎంత పిలిచి పిలిచి అలసిపోయినా వారు కనీసం వెనక్కి తిరిగి చూడ్డానికి కూడా ఇష్టపడినంత దూరం వెళ్ళిపోతారు. కానీ నీ ప్రవర్తన మార్చబడుతూ ఉన్న వాళ్ళను, నీ వాళ్ళను, నీ బంధాలను, నీకిష్టమైన వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకో తల్లి, పోగొట్టుకోకు. మీ సాయి తండ్రి చెప్పేది నీ మంచి కోసమే కదమ్మా. ఇప్పుడైనా సరే నీ ప్రవర్తన నువ్వు మార్చుకో. అప్పుడు చూడు, నీ చుట్టూ ఉన్న ప్రపంచమంతా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. నీలో ఉండే ఆ మొండితనం, ఆ పట్టుదల, నాదే పై చెయ్యి అన్న పంతం, అహంకారం అవి తగ్గించుకుంటే నువ్వు చాలా మంచిదాను బిడ్డా. నేను చెప్పింది అర్థమైందనుకుంటా. అర్థమైతే తప్పకుండా నేను చెప్పిన దారిలో నడు తల్లి. నీ బంధాలు కలకాలం నీతోనే ఉంటాయి బిడ్డా.
ఒకటి గుర్తించుకో, విధిరాతని సైతం ఎదురించే శక్తి నువ్వు చేసినటువంటి కొన్ని పనులపైనే ఆధారపడి ఉంటుంది కదా. మంచి పనులు చేస్తే నీ విధిరాత ఎలా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక రోజు నీకంతా మంచి జరుగుతుంది. కానీ చెడు పనులు చేసుకుంటూ పోతే నీ విధిరాత ఎంత గొప్పగా ఉన్నప్పటికీ ఏదో ఒకనాడు పతనం అవ్వక తప్పదు. అందుకే బిడ్డ, విధాత కంటే కర్మఫలం చాలా గొప్పదని ఎన్నోసార్లు చెప్పాను. ఏది మంచో ఏది చెడో తెలుసుకునే జ్ఞానమైతే నీకు ఉందని నేను అనుకుంటున్నాను బిడ్డ. అది నీ వల్ల కాకపోతే కనీసం మౌనంగా అయినా సరే ఉండడం మంచిది. అంతేగాని తెలిసి తెలియనటువంటి ఆలోచనతో ఎవరో చెప్పినటువంటి మాటలు నమ్మి నీ జీవితాన్ని నరకప్రాయం చేసుకుంటున్నావు. నీలో నాకు అమాయకత్వం, అజ్ఞానమే తప్ప ఇంకేమీ కనిపించడం లేదు తల్లి. నీలో ఎవ్వరినీ కూడా నీ మాటలతో కానీ నీ ప్రవర్తనతో కానీ ఎన్నడూ కూడా బాధ పెట్టింది లేదు. అలా బాధ పెట్టేటటువంటి ప్రవర్తన ఏదైనా సరే నా బిడ్డకి లేదని నేను నమ్ముతున్నాను. అది ఇప్పటి నుంచి ఏదైతే ఉందో ఒక్కసారిగా అది నీ నుంచి తొలగించుకో తల్లి. నువ్వే ఆలోచించుకో. నీలో అంతకు ముందులా ఉండేటటువంటి ఒక మంచి మనసున్నటువంటి మనిషిని చూడాలని కలలుకంటున్నాను. ఇకనైనా నీ తప్పులు నువ్వు సరిచేసుకుంటావని అనుకుంటున్నాను. నీ మనసులో ఉన్న రహస్యాలు గాని, నువ్వు పడేటటువంటి బాధ గాని ఈ బాబాకు తెలియక ఇంక ఎవరికి తెలుస్తుంది బిడ్డా? నేను ఎప్పుడు కూడా ఒంటరిగా విడిచిపెట్టిందే లేదు. అదంతా కేవలం నువ్వు భ్రమపడుతున్నావంతే. నేను ఎందుకు ఒంటరిగా విడిచిపెడతాను చెప్పు తల్లి. అలా ఒంటరిగా విడిచిపెట్టి ఉంటే నువ్వు ఈ రోజుటి వరకు ఇలా ఉండగలవా? అసలు ఏ మాత్రం కూడా ఎత్తడానికి కూడా వీలులేనంత బరువును, రాళ్లను నీ హృదయంలో నింపుకున్నావని నాకు తెలుసు. ఏ బాధనైతే నువ్వు అనుభవిస్తున్నావో అది అందరికీ కూడా తెలియకపోవచ్చు, కానీ నీ బాబాకి తెలియదని అనుకుంటున్నావు చూడు, అదే నీ అమాయకత్వం బిడ్డ. ఎవరో చెప్పినటువంటి చెడు మాటలు విన్నావు. అలా వినడం వల్ల ఎంత నష్టం జరిగిందో ఇప్పటికైనా అర్థమైందా బిడ్డ? చివరికి నీకు అర్థమైంది ఏమిటి? చెప్పిన వారి జీవితాన్ని మరలా మునుపటి సంతోషాన్ని, అలాగే నీ బంధాన్ని నీకు తెచ్చివ్వగలరా? నీ బంధాన్ని నీకు దగ్గర చేయగలరా తల్లి? అలాంటి మాటలు వినడం వల్ల చాలా ప్రమాదం. అసలు మీ ఇద్దరి మధ్య జరుగుతున్నటువంటి కొన్ని పరిష్కారాలు కానీ, మంచి మంచి మాటలు కానీ, ఇలా మీ ఇద్దరి మధ్య జరుగుతున్నటువంటి సంఘటన కానీ నువ్వు ఎందుకు బయట వారితో చెప్తున్నావు చెప్పు? పరిష్కారమే లేనటువంటి గొడవల నుంచి నీ సంతోషాలు మిమ్మల్ని చూసి ఓర్వలేని వారి నుండి దూరంగా ఉండాలి తప్ప మీ ఇంట్లో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని వారితో పంచుకోకూడదు బిడ్డ. నీ మనసును కష్టపెట్టేలా ఉండే విషయాలను మీరు ఎంత దూరంగా ఉంచగలిగితే అంత మంచిది బిడ్డ. ఇక నువ్వు నమ్ముకున్న బంధం నీ దరికి చేరే సమయం కూడా ఆసన్నమైంది తల్లి. నువ్వేంటో తెలుసుకొని నీ దగ్గరికి వచ్చే సమయం కూడా ఆసన్నమైంది. కాబట్టి అర్థం చేసుకుని వారిని దగ్గర చేసుకోమ్మా అంటూ మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai mahimalu ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.